Megastar Allu family war ఇంకా కంటిన్యూ అవుతోంది. రెండు కుటుంబాల మధ్య వివాదం అంతకంతకు ముదురుతోంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ, వైసీపీ అభ్యర్థికి Allu Arjun మద్దతు తెలపడం, నంద్యాలకు వెళ్లి రావడంతో మొదలైంది వివాదం. ఆ తర్వాత నాగబాబు ట్వీట్, ఇప్పుడు Mega Family వాట్సాప్ గ్రూప్ నుంచి బన్నీ ఎగ్జిట్ అవడంతో కాంట్రవర్సీ తారస్థాయికి చేరింది. పిఠాపురంలో జనసేనాని పవన్ కళ్యాణ్ ని గెలిపించడానికి Mega Family హీరోలంతా ఆ నియోజకవర్గానికి క్యూ కట్టారు. పవర్ స్టార్ కోసం ప్రచారం చేశారు. కానీ Allu Arjun కేవలం మామయ్య పవన్ ని గెలిపించాలని ఒక్క ట్వీట్ మాత్రమే పెట్టారు. ఆ తర్వాత వైసీపీ అభ్యర్థి శిల్పా రవి కోసం నంద్యాల టూర్కి వెళ్లడంతో గొడవ మొదలైంది. Mega Family మొత్తం పిఠాపురం వెళితే బన్నీ కూడా వెళ్లకపోగా తమ ప్రత్యర్థి పార్టీకి సపోర్ట్ చేయడంపై మెగా అభిమానులు ఫైర్ అయ్యారు. అల్లు మెగా ఫ్యాన్స్ విడిపోయారు. ఇదే టైంలో ప్రత్యర్థులకు పనిచేసేవాడు పరాయివాడేనని నాగబాబు ట్వీట్ చేయడంతో ఈ వివాదం మరింత రాజుకుంది. ఆ తర్వాత నాగబాబు ఆ ట్వీట్ ని డిలీట్ చేసి ఒకటి రెండు రోజులు ట్విట్టర్ అకౌంట్ ని కూడా డియాక్టివేట్ చేసుకున్నారు. అయితే నాగబాబుకి కౌంటర్ గా మా తాత రామలింగయ్య లేకపోతే నాగబాబు నెల్లూరులో సైకిల్ కి పంచర్లు వేసుకునేవాడని ట్వీట్ ఒకటి బయటకు వచ్చింది. అది బన్నీ అకౌంట్ నుంచి వచ్చిందా లేదా గ్రాఫిక్ చేసి పెట్టారా అన్న దానిపై ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. ఇది జరిగిన తర్వాత ఇప్పుడు మరో షాకింగ్ న్యూస్ బయటకు వచ్చింది. మెగా కుటుంబంలో హీరోలు ఫ్యామిలీ మెంబర్స్ తో కలిపి ఓ వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇందులో అల్లు, మెగాస్టార్ కుటుంబ సభ్యులంతా ఉంటారు. తమ సినిమాలు, వ్యక్తిగత విషయాలను ఈ వాట్సాప్ గ్రూప్ లో పంచుకుంటారు. అయితే ఈ వాట్సాప్ గ్రూప్ నుంచి Allu Arjun ఎగ్జిట్ అయినట్లు సమాచారం వస్తోంది. నాగబాబు వైఖరితోనే బన్నీ ఈ నిర్ణయం తీసుకున్నాడని అంటున్నారు. అసలే ఉప్పు నిప్పులా ఉన్న మెగా అల్లు ఫ్యామిలీల మధ్య ఈ ఇష్యూ మరింత అగ్గిరాజేసింది. రెండు కుటుంబాల మధ్య నడుస్తున్న వార్తో మధ్యలో నలిగిపోతున్నారు అల్లు అరవింద్. ఎవరికి సర్ది చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నట్లు సమాచారం.